గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడే తాజాగా మనకు బ్రేకింగ్ న్యూస్ అందింది. గత వారం రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయంగా హీట్ ఎక్కించిన పులివెందుల జెడ్పీటీసీ స్థానం ఎట్టకేలకు ఫలితాలు వెల్లడైనట్లు మనకు విశ్వసనీయంగా సమాచారం అందుతుంది. ఈ మేరకు పులివెందుల జెడ్పీటీసీ స్థానంలో 10,600 ఓట్లు మొత్తం ఉండగా ఇందులో 6,735 ఓట్లు టీడీపీ సీనియర్ నాయకుడు బీటెక్ రవి సతీమణి మారెడ్డి లతారెడ్డి పోలయ్యాయి. ఈ నేపథ్యంలో సమీప ప్రత్యర్థి అయిన హేమంత్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారుడైన హేమంత్ రెడ్డికి కేవలం 683 ఓట్లే వచ్చినట్లు మనకు సమాచారం అందుతుంది. ఈ మేరకు చూసుకుంటే గిన దాదాపు 6,052 ఓట్ల భారీ మెజార్టీతో మారెడ్డి లతారెడ్డి జెడ్పీటీసీగా ఎన్నికయ్యారు. నేపథ్యంలో పులివెందుల్లో టీడీపీ సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఇంకా ఈ ఫలితాలకు సంబంధించి అధికార ఉత్తర్వులు వెలువడి కావాల్సి.